అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో బొరుగులతో హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాము. పాకం పట్టే పని లేకుండా, చక్కెరతో పని లేకుండా ఇలా బొరుగులతో హల్వా కమ్మగా చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు హల్వా చేయడం కోసం ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఇందులోకి బొరుగులు 3 గిన్నెలు కొలత తీసుకున్నాము. ఏ గిన్నె అయినా సరే కొలత తీసుకుంటే మనం బెల్లం వేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పుతో మూడు కప్పులు బొరుగులు వేసి ఒక 5 నిమిషాల సేపు మెత్తగా నానబెట్టుకోవాలి. బెల్లంతో చేసుకుంటే హెల్తీగా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను షుగర్ వాళ్ళు వాడే బెల్లం అయితే వాడాను. ఇప్పుడు బొరుగులు ఇలా మెత్తగా నానిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకున్నాము. నీళ్ళేం పిండకుండా, గట్టిగా పిండకుండా నీళ్ళు అలాగే తీసి వేసుకోవాలి మిక్సీ జార్లోకి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకుంటే నాకు బొరుగులు అనేది మెదగలేదు, ఈ చిన్న మిక్సీ జార్లో మెదగలేదు. ఇంకా కొన్ని అవసరమైతే నీళ్ళు పోసుకొని ఇలా పెద్ద మిక్సీ జార్లో అయితే మీరు కూడా ఇలా పట్టుకొని మెత్తగా బాగా వస్తుంది మెత్తగా. ఈ చిన్న దాంట్లో మెదగలేదు. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసి ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసిన తర్వాత జీడిపప్పులు వేసి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసి ఇదే కళాయిలోకి మనం ఏ కప్పుతో బొరుగులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. అలాగే సగం కప్పు నీళ్ళు పోసుకొని బెల్లం బాగా కరగనిచ్చుకోవాలి. పాకమేం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలాగా బెల్లము కరిగిన తర్వాత ఇందులో బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే వడగొట్టుకోండి. ఇక్కడ నాకు బాగుంది కాబట్టి ఏం వడగొట్టడం లేదు. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదా బొరుగుల్ని ఇందులోకి వేసుకొని ఉండలు లేకుండా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకుంటూ దగ్గర పడే వరకు కలబెట్టుకుంటూనే ఉండాలి. ఇలా బొరుగులతో హల్వా చేసామంటే ఎవరికైనా పెట్టామంటే మనం బొరుగులతో హల్వా చేసాము అనేది ఎవరికీ తెలియదు, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. ఇలా కలుపుతూ ఉంటే మనకు దగ్గర పడుతుంది. ఇలా కలుపుతూ ఉంటేనే తొందరగా మనకు ఇలా దగ్గరికి వచ్చేది. పెన్నానికి అంటుకోకుండా ఇలా ఉండలాగా కావాలి. ఇలా అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి వేయించిన బాదం పప్పులు కూడా వేసుకుని ఒకసారి ఇలా కలబెడదాము. ఇలా కలబెడుతూ ఉంటే మనకు పెన్నానికి అంటుకోకుండా ఇలా ఉంటే మనకి ఇప్పుడు అయినట్టు. ఇలా అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా బొరుగులు బెల్లంతో ఒకసారి హల్వా చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. పెద్దలైనా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు బొరుగులతో చేసిన హల్వా అయితే రెడీ. ఇలా ఒకసారి మీరు కూడా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ బాగా చేసుకుంటారు. అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.